ఆ బిడ్డలట వారి యొక్క విధానాలు ఎలాగుంటాయంటే సత్క్రియల యందు శ్రద్ధ చూపుతారంట. హల్లెలూయా, హల్లెలూయా. సత్క్రియ యందు ఏమండి విధానమైనటువంటి శ్రద్ధ కలిగి ఉంటారు. సత్క్రియ యందు అంటే మంచి క్రియ చేయటానికి. ఎవరయ్యా వీళ్ళంటే మాట వినినటువంటి ప్రజల హృదయములో విశ్వాసం ఉంచినటువంటి వారి హృదయాలు ఎలాగుంటాయంటే సత్క్రియ యందు. సత్క్రియ అంటే మంచి క్రియలు చేసే విషయములో శ్రద్ధ చూపుతారంట. ఎవరు అని అంటే మాట వినినటువంటి వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు మాట వినినటువంటి బిడ్డలు, వాళ్ళు చిన్నవాళ్ళే కానీ, బుడి బుడి నడకలతో నడిచే బిడ్డలే కానీ, కాళ్ళొచ్చి నడుస్తున్న పిల్లలే కానీ.